ఆరు వందల ఇరవై తొమ్మిదేళ్ల ఆచారానికి బ్రేక్. భద్రతా కారణాల వల్ల పర్మిషన్ ఇవ్వని పోలీసులు. ఓట్ బ్యాంక్ రాజకీయాలే కారణమంటున్న ఉత్సవ కమిటీ. అసలేంటి స్టోరీ? జగన్నాథ రథయాత్ర అనగానే మనందరికీ పూరి గుర్తొస్తుంది. కానీ పశ్చిమ బెంగాల్లో మాల్దా జిల్లాలోని జలాల్పూర్లో కాళియా చౌక్లో జరిగే రథయాత్ర కూడా చాలా ఫేమస్. ఇదేదో కొత్తగా పెట్టింది కాదు. ఆరు వందల ఇరవై తొమ్మిదేళ్ల క్రితం అంటే పదిహేను వందల ఇరవై ఆరులో ఫస్ట్ పానీపట్ వార్లో గెలిచి మొఘల్స్ ఇండియాని ఇన్వైట్ చేయకముందు నుంచి ఈ రథయాత్ర జరుగుతోంది. సిడి బ్లాక్లోని శ్రీ మహాప్రభు మందిరంలో ఒడిశాలోని పూరిలో జరిగే ప్రసిద్ధ రథయాత్రకు ఏ మాత్రం తీసిపోకుండా జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలను రథంపై ఊరేగిస్తారు. శ్రీ చైతన్య మహాప్రభు బోధనల ప్రభావంతో ఈ ఉత్సవం స్థానికంగా ప్రాముఖ్యత సంతరించుకుందని చరిత్రకారులు భావిస్తారు. స్థానిక జానపద కథనాల ప్రకారం ఈ మేళాను ఒకప్పుడు స్థానిక రాజులు, జమీందారులు నిర్వహించేవారు. రథ నిర్మాణం, ఉత్సవ ఖర్చులకు ఆర్థిక సహాయం అందించేవారు. ప్రతి ఒక్కరూ రథాన్ని లాగడం, భజనలు, కీర్తనలు పాడడం ద్వారా ఉత్సవంలో పాల్గొంటారు. పశ్చిమ బెంగాల్, అస్సాం, త్రిపురతో పాటు బెంగాల్ మాట్లాడే ఏరియాస్లో ఎక్కువగా వాడే బేణీ మాధవ్ క్యాలెండర్లో కూడా ఈ రథయాత్ర గురించి ఉంటుంది. రథయాత్రతో పాటు ఇక్కడ రథమేళా కూడా నిర్వహిస్తారు. ఇది వారం రోజుల పాటు కొనసాగుతుంది. ఈ మేళాలో స్టాల్స్ పెడతారు, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహిస్తారు. Local vendors handlooms, hand crafts, food items అమ్ముతుంటారు. జానపద కళలు, స్థానిక సాంప్రదాయాలను ప్రదర్శించే వేదికగా ఈ రథమేళా పనిచేస్తుంది. ఇవి స్థానిక కళాకారులకు గుర్తింపు అందిస్తాయి. అలాగే ఈ మేళా లోకల్ ఎకానమీకి బూస్ట్ ఇస్తుంది. వేలాది మంది విజిటర్స్ ఈ మేళాకు వస్తారు కాబట్టి చిన్న మధ్యతరగతి వ్యాపారులకు ఇన్కమ్ పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ రథయాత్ర సందర్భంగా ఈ ప్రాంతంలో ఈస్టర్న్ రైల్వే స్పెషల్ ట్రైన్ నడిపిందంటే అర్థం చేసుకోండి ఇక్కడికి ఎంతమంది జనం వస్తారు. ఇక ఈ రథయాత్ర అండ్ రథమేళాకున్న స్పెషాలిటీ ఏంటంటే కులమతాలతో సంబంధం లేకుండా స్థానికులందరూ ఇందులో పాల్గొంటారు. హిందూ భక్తులతో పాటు ముస్లిం కమ్యూనిటీ కూడా ఈ ఉత్సవంలో పాల్గొనడం జలాల్పూర్లోని సామాజిక సామరస్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. మొఘల్స్, బ్రిటిషర్లు, ఆ తర్వాత ఇండిపెండెంట్ ఇండియాలో కూడా ఆరు వందల ఇరవై తొమ్మిదేళ్ల నుంచి నిరాటంకంగా జరిగిన ఈ రథమేళాకు ఈ ఇయర్ బ్రేక్ పడింది. ఎప్పట్లాగే రథయాత్ర, రథమేళా నిర్వహించడానికి ముందు ఉత్సవ కమిటీ పర్మిషన్ కోసం పోలీసుల దగ్గరికి వెళ్ళింది. అయితే పోలీసులు రథయాత్రకు పర్మిషన్ ఇచ్చారు, కానీ రథమేళాకు ఇవ్వలేదు. దీనికి వాళ్ళు చెప్పిన రీజన్ లా అండ్ ఆర్డర్ సమస్యలు. ఈ వేడుకలో anti social activities, violence, last కి మర్డర్లు కూడా జరుగుతున్నాయని, అందుకే పర్మిషన్ ఇవ్వట్లేదని పోలీసులు వెల్లడించారు. దీంతో ఉత్సవ కమిటీ ఈ ఇష్యూని డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకువెళ్లాలని, అవసరమైతే లీగల్ గా ఫైట్ చేయాలని డిసైడ్ అయింది. అయితే ప్లాన్ ప్రకారమే పోలీసులు ఇలా చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే భూమాఫియా, కొంతమంది పొలిటికల్ లీడర్స్, కిరాయి గూండాలు దీనికి కారణమనేది వారి వాదన. ఏటా రథమేళా నిర్వహిస్తున్న భూమిని వందల ఏళ్ల క్రితం ఆ దేవుడి ఆస్తిగా రిజిస్టర్ చేశారని, కానీ ఓ వర్గం ప్రభుత్వ అండదండలతో ఆ భూమిని తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. Local block land reforms office నుండి ఈ రికార్డు మార్పులకు సంబంధించిన ప్రూఫ్స్ కూడా తమకు అందాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఇలా రథమేళాను ఆపేస్తే కొన్నాళ్ల తర్వాత ఆ భూమిలో ప్లాట్లు సృష్టించి అమ్మేసుకోవచ్చని, అందుకే ఇలా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ల్యాండ్ మాఫియాతో పాటు ప్రత్యేక ఓటు బ్యాంకు కోసం ఈ రథోత్సవాన్ని నిలిపివేస్తున్నారని ఉత్సవ కమిటీ కార్యదర్శి గౌతమ్ మండల్ అన్నారు. ల్యాండ్ మాఫియాతో పాటు ప్రత్యేక ఓటు బ్యాంక్ కోసం ఈ రథోత్సవాన్ని నిలిపివేస్తున్నారని ఉత్సవ కమిటీ కార్యదర్శి గౌతమ్ మండల్ అన్నారు. హిందూ సంహతి, విశ్వ హిందూ పరిషత్ సహా వివిధ సంస్థలు ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. రథమేళాకు అనుమతి నిరాకరించడం వల్ల పోలీసులు టీఎంసీ ప్రభుత్వ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని రుజువైందని స్థానిక బీజేపీ నాయకుడు అజయ్ గంగోపాధ్యాయ ఎత్తి చూపారు. మరోవైపు తృణమూల్ నాయకుడు కృష్ణేందు నారాయణ్ చౌదరి ఈ ఉత్సవం వల్ల ఆ ప్రాంతంలో శాంతి భద్రతలు దెబ్బతింటాయనే అంశం ఉందని, అందుకే పోలీసులు అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నారు. ఇదంతా ఇలా ఉంటే బెంగాల్ సీఎం Mamata Banerjee దిగాలో జరుగుతున్న రథయాత్రపై ఫోకస్ చేశారు. ఒక్కరోజు ముందే అక్కడికి వెళ్లి ఏర్పాట్లను పరిశీలించారు. నిజానికి దిఘాలో ఉన్నది చాలా కొత్త టెంపుల్. సేమ్ పూరిలో ఉన్నట్లే దిఘాలో రెండు వందల పదమూడు ఫీట్ హైట్లో కళింగ్ ఆర్కిటెక్చర్ స్టైల్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఏకర్స్ లో రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి జగన్నాథ ఆలయాన్ని నిర్మించారు. అయితే పూరి జగన్నాథ ఆలయ సేవకులు ఈ ఆలయాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అంత వ్యతిరేకతతో కూడా బెంగాల్ సీఎం Mamata Banerjee రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైన అక్షయ తృతీయ సందర్భంగా ఈ ఆలయాన్ని ప్రారంభించారు. పూరి గర్భగుడిలోకి ఓన్లీ హిందూస్కి ఎంట్రీ ఉంటుంది. కానీ దిఘాలో నాన్ హిందూస్ అండ్ ఫారినర్స్ కూడా గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. అంతేకాదు, టెంపుల్ ఇనాగ్రేషన్ టైంలో దిగా no need to go to Puri to see Jagannath Dham and see Jagannath Dham is here now అని కొన్ని స్లోగన్స్ కూడా ఇచ్చింది. ఈ దిఘా పూరి కాంట్రవర్సీ ఇంకా నడుస్తూనే ఉంది. అయినప్పటికీ Mamata Banerjee ప్రభుత్వం రథయాత్రకు ఏర్పాటు చేసింది. అయితే రథయాత్రకి కొద్ది రోజుల ముందు ముస్లింల యాజమాన్యంలోని స్వీట్ షాప్స్ కి జగన్నాథుని ప్రసాదం తయారీ మరియు పంపిణీ కేటాయించడం ద్వారా టీఎంసీ హిందూ మనోభావాలను దెబ్బతీసిందని బీజేపీ ఆరోపించడంతో కొత్త వివాదం చెలరేగింది. భక్తులకు మహాప్రసాదంగా అందించే గజ, పెర వంటి పవిత్రమైన వస్తువులను హిందూయేతర విక్రయేతలకు కాంట్రాక్ట్ గా ఇచ్చిన దిగా జగన్నాథ్ ధామ్పై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. దీనిపై B J P I T cell head Amrit Manviya ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. అయితే అధికార టీఎంసీ మాత్రం దిగా జగన్నాథుని మహాప్రసాదాన్ని ఇప్పుడు ఇంటి వద్దకే చేరవేస్తున్నామని, భక్తుల సమీపంలోని రేషన్ దుకాణం నుండి ప్రసాదం బ్యాగ్స్ తీసుకోవచ్చని తమను తాము ప్రశంసించుకుంటున్నారు. మొత్తంగా చూస్తే Mamata Banerjee ముస్లిం ఓట్ బ్యాంకుని కాపాడుకుంటూ హిందువులకు దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అది జై శ్రీరామ్ అనే నినాదంతో కాకుండా jai jagannath అనే నినాదంతో. ఇది ఓట్లతో పాటు ఆదాయాన్ని కూడా తెచ్చిపెడుతుందనేది టీఎంసీ ప్లాన్. ఎందుకంటే Odisha government statistical bulletin twenty twenty three ప్రకారం ట్వంటీ ట్వంటీ త్రీలో ఒడిశాను సందర్శించిన తొంభై ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల ఇండియన్ టూరిస్టులో పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది బెంగాల్ నుండి వచ్చారు. వాళ్ళని దిగాకు మళ్లిస్తే ఇన్కమ్ పెరుగుతుంది కదా. ఏప్రిల్ ముప్పైన ఆలయం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై లక్షల మంది దిగాను సందర్శించారని ఆలయ కమిటీ వెల్లడించింది. సో ఇది సంగతి. ఇప్పుడు అందరికీ ఒక డౌట్ వస్తుంది, Mamata Banerjee jai jagannath అనే నినాదంతో ముందుకు వెళితే మాల్దాలోని రథమేళాకు పర్మిషన్ ఎందుకు ఇవ్వట్లేదని? దానికి కొన్ని కారణాలున్నాయి. మొదటిది, గ్రామస్తులు ఆరోపిస్తున్నట్లు అక్కడ భూ మాఫియా ఉండొచ్చు. ఎందుకంటే వందల ఏళ్ల నుంచి దేవుడి ఆస్తిగా ఉన్న భూమిని ఆక్రమించుకోవడానికి ట్రై చేయడం అనేది కొత్త ఏమీ కాదు. నెంబర్ టూ, పోలీసులు చెబుతున్నట్లు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. ఎందుకంటే ఈ ఇయర్ మార్చి నుంచి మాల్దాలో తరచూ తీవ్ర స్థాయిలో కమ్యూనల్ వైలెన్స్ జరుగుతోంది. మాల్దాలో హిందువుల ఇళ్లను, షాప్స్ ను ధ్వంసం చేస్తున్నారంటూ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ సుకాంత ముజుందార్ కూడా బెంగాల్ ప్రభుత్వాన్ని విమర్శించారు. మేబీ వాటిని దృష్టిలో పెట్టుకుని పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదేమో. నెంబర్ త్రీ, దిగాను మరింత ప్రమోట్ చేయడానికి జలాల్పూర్కి వెళ్లే భక్తులను దిగాకు మళ్లించడానికి కూడా ఇలా చేసుండొచ్చు. అయితే ఖచ్చితంగా ఈ కారణాల వల్లే పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పలేం. కారణం ఏదైనా ఆరు వందల ఇరవై తొమ్మిది ఏళ్ల ఆచారానికి మాత్రం బ్రేక్ పడింది. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.